ఈరోజు ఒక తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా కూడా చర్చ జూబ్లీహిల్స్ ఎన్నికలపైన ఉంది. అయితే మరి జూబ్లీహిల్స్లో గెలిపేవారిది, నువ్వా నేనంటూ సాగుతున్న ఈ ప్రచారంలో గెలిపేవారిది, అసలు నవీన్ యాదవ్ కోసం యూత్ ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు యూత్ లీడర్గా ఉన్నాం మనం, తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ నమస్కారం, మీ పేరు?
నా పేరు విశ్వజిత్ అన్న, N S N S U I city general secretary ఉండే ఎక్స్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను మణికొండ అన్న ఉండేదంతా, కాకపోతే బై ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి నవీన్ అన్న కోసం ఇక్కడ కష్టపడుతున్నాం.
ఎందుకు నవీన్ అన్న కోసం కష్టపడుతున్నారు?
అంటే యువ నాయకుడు అన్న, ఒక నలుగురికి పెట్టేటోడు, ఒక నలుగురికి అండాదండ ఉండేటోడు. మీకు మీకు ముందు నుంచే తెలుసు, చిన్న శ్రీశైలం యాదవ్ గారి కుటుంబ కుటుంబం అంటేనే పేదోళ్ళ కోసం పెద్దోళ్ళ పైన కొట్లాడుతుంది. కాబట్టి నలభై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఏ పదవి చేయలేరు. చిన్న శ్రీశైలం యాదవ్ గారు కానీ, నవీన్ అన్న కానీ, వెంకటన్న కానీ కూడా ఏ పదవి చేయలేరు. ఇవాళ వాళ్ళకి మనం ఎమ్మెల్యే గెలిపించి ఆయుధం ఇస్తే వాళ్ళు మన పక్షాన కొట్లాడతాడు అని చెప్పి ప్రయత్నిస్తాం.
నవీన్ అన్నకు అసలు ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు?
అన్న యువకుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండ్రు. నవీన్ అన్ననే కాకుండా నవీన్ అన్న కుటుంబం కూడా చిన్న శ్రీశైలం యాదవ్ అన్న గారు కావచ్చు, వెంకటన్న గారు కావచ్చు, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జూబ్లీ హిల్స్ కానీ, ఫిలిం నగర్ కానీ, రహమత్ నగర్ కానీ, యూసుఫ్ గూడ కానీ, ఎల్లారెడ్డిగూడెం కానీ ఎవరికి ఆపద వచ్చినా ముందుండి ఆదుకుంటారు. ఒకవేళ పేదోళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వస్తే పెద్దోళ్ళ తరపు పెద్దోళ్ళ నుంచి పెద్దోళ్ళ మీద కొట్లాడేటోళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళు గెలిస్తే ఇంకొంచెం జూబ్లీ హిల్స్ అభివృద్ధి అవుతుంది అని చెప్పి అనుకుంటున్నాం.
బీఆర్ఎస్ ముఖ్యంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే, రౌడీ షీటర్లకు ఓటు వేస్తే రౌడీ రాజ్యం అయిపోతుంది, ప్రజలు కష్టాల పాలవుతారని చెప్పేసి వారు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఆయన రౌడీ షీటరా, మీరేం చెప్తారు దాని గురించి?
అన్న రౌడీ షీటర్ ఉంటే రౌడీ షీట్ ఉంటుంది కదా అన్న, లీగల్ గా రౌడీ షీటర్ ఉంటే నీకు ఎలక్షన్ కంటెస్ట్ చేయనీకే లేదు. కాబట్టి ఇవాళ ఇవాళ వాళ్ళు అగ్రెసివ్ ఉండే ఒక ఫార్టీ ఇయర్స్, ఎందుకంటే పేదోళ్ళ పక్షాన కొట్లాడిరు కాబట్టి పెద్దోళ్ళు లేనిపోని ఆరోపణలు చేసి ఆ రోజున్న రాజకీయ సమీకరణల వల్ల వీళ్ళని తొక్కే ప్రయత్నం చేసిర్రు. ఇవాళ కూడా చూస్తున్నాం, ఇవాళ నవీన్ అన్న ఏం చేయకముందే ఎగిరెగిరి పడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. కాబట్టి ఒకవేళ నిజంగా నవీన్ అన్న రౌడీ షీట్ అయి ఉంటే వీళ్ళు కనీసం బతకనిచ్చేటోళ్ళ?
ప్రధానంగా యూత్ సపోర్ట్ ఎక్కువ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకు యూత్ ఆయన వెంట ఆయన వెంట ఉన్నారు, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
అన్న యువ నాయకుడు అన్న, ఇట్లాంటి నాయకుడు గెలిస్తే యువకులంతా కూడా ఇంకో ముప్పై సంవత్సరాలు ఉత్సాహవంతంగా పనిచేసే ఆ బలం అనేది మాకు వస్తుంది అన్న. సో కాబట్టి ఆయన గెలిస్తే యువకులం అంతా కూడా పబ్లిక్ ఇంకా సేవ చేసే దృక్పథంతో పనిచేస్తామని చెప్పి.
సునీతమ్మ ఇంట్లో జరుగుతున్నటువంటి ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి సింపతి కానీ కొన్ని గొడవలు ఉన్నాయి కదా, అది ఏమైనా బి- మన కాంగ్రెస్ ఏదైనా మైనస్ అయ్యే అవకాశం ఉందంటారా?
అన్న, ఇవాళ సింపతి అనేది సరే, మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు, సానుభూతి చూపిస్తుంది. కానీ ఇవాళ జూబ్లీహిల్స్ ఇట్లనే మనం మరుగుల పడదాము, జూబ్లీహిల్స్ గల్లీలలో నీళ్ళు అట్లనే వద్ద- వస్తాయి, మనం అటు అదే సానుభూతితో ఓట్లేద్దాము అంటే మనం మనం జూబ్లీహిల్స్ అభివృద్ధి చేసుకోలేం. కాబట్టి ఈ ఈసారికి సానుభూతి పక్కకు పెట్టి అభివృద్ధి దిక్కు నిల్చుంటే మంచిగా ఉంటుందని చెప్పి కూడా ఓటర్లను నేను అడుగుతున్నాను.
జూబ్లీహిల్స్ యూత్ కు ఏం సందేశం ఇస్తారు?
నా జూబ్లీ హిల్స్ యూత్ కి నేను సందేశం ఇచ్చేది ఏం లేదన్న, ఆల్రెడీ యూత్ అంతా కూడా డిసైడ్ అయిపోయారు నవీన్ అన్న కోటేద్దామని చెప్పి. కాకపోతే నేను స్టూడెంట్స్ కి కానీ విద్యార్థులకు కానీ యువకులకు కానీ ఏం చెప్తా అంటే, మన కష్టాలు తెలిసినోడు, మన బాధలల్లా సుఖాలల్లా తోడు ఉండేటోడు, మన గురించి తెలిసినోడు, మన గురి మన తరపున అసెంబ్లీలో ప్రశ్నించేటోడు నవీన్ అన్న. ఎందుకంటే ఇవాళ ఇంకో లీడరు ఇంకో లీడరు గెలిస్తే మనకు తెలుసు, మనం ఇప్పు- ఇప్పుడు ఇవాళ ఒకటన్న ఒకటి చెప్తున్నా, రౌడీ రౌడీ అంటారు కానీ ఇవాళ రౌడీ అయితే ఇంతమంది ఉంటారు అన్న ఈ ఆఫీస్ లో. సో కాబట్టి అందుబాటులో ఉండే వ్యక్తి, యువకులకి మొదటి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి నవీన్ అన్న. కాబట్టి నవీన్ అన్నని గెలిపించుకుందాం, మన సమస్యలు ఏదో ఆయనకు చెప్దాం, ఆయన ఆ సమస్యలను తీర్చే ప్రయత్నం ఆయన అసెంబ్లీలో ఆయన కొట్లాడతారు.